హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha Mohan. Welcome to my channel RJ Tasty Treats. ఈ వీడియోలో మీరు చూడబోయే రెసిపీ వచ్చేసి రవ్వ సేమియా కేసరిని చాలా పొడి పొడిగా రావాలంటే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. నేను ఈ వీడియోలో చెప్పినట్లే పక్కా కొలతలతో మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేశారంటే మీకు కూడా ఇంతే పర్ఫెక్ట్గా కేసరి స్వీట్ రెడీ అయిపోతుంది. మరి ఈ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందైతే ఈ కేసరి కోసం ఇలా మందంగా ఉన్న కడాయి కానీ లేదా గిన్నె కానీ పెట్టుకొని 3 లేదా 4 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నేను చేస్తున్న క్వాంటిటీకి ఇక్కడ నేను అరకప్పు కట్ చేసిన కాజుని వేసుకుంటున్నాను. వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్కి మాత్రం కొలత అనేం లేదండి. మీరు ఎక్కువగా తింటే ఎక్కువ వేసుకోండి, లేదంటే నచ్చినన్ని వేసుకోండి. జీడిపప్పు ఇలా గోల్డెన్ కలర్ వరకు ఫ్రై అయిన తర్వాత పావు కప్పు కిస్మిస్ని కూడా వేసుకొని మరో 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. కాజు కిస్మిస్లు అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇక వీటిని వేరే బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. కడాయిలో నెయ్యి కొంచెం ఉంది కదా, ఈ నెయ్యిలోనే ఇప్పుడు 1 కప్పు సేమియా వేసుకొని వీటిని కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. సేమియాలు ఇలా ఫ్రై చేసి చేస్తే కేసరి స్వీట్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసిన తర్వాత నెయ్యి సరిపోదు అనిపిస్తే మరో స్పూన్ నెయ్యి వేసుకొని సేమియాని ఫ్రై చేసుకోండి. ఇక్కడ కడాయిలో ఉన్న నెయ్యి సరిపోతుంది కాబట్టి నేను దానితోనే ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ చూశారు కదా, సేమియా ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ సేమియాను కూడా వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ఇక ఇప్పుడు రవ్వ ఫ్రై చేయడానికి ఈ నెయ్యి సరిపోదు కాబట్టి నేను మరో 2 స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. ఇందులోనే 1 కప్పు గోధుమ రవ్వ. ఇక్కడ నేను ఎర్ర రవ్వ తెల్ల రవ్వ మిక్స్ చేసి తీసుకున్నాను. మీ దగ్గర ఏ రవ్వ ఉంటే దానితోనే చేసుకోండి. కానీ సన్న గోధుమ రవ్వ అయితేనే ఈ కేసరి చూడడానికి తినడానికి చాలా బాగుంటుంది. ఈ గోధుమ రవ్వని కూడా మంచి కలర్ వచ్చే వరకు ఈ నెయ్యితోనే ఫ్రై చేసి తీసుకోవాలి. రవ్వని కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ రవ్వ కంప్లీట్గా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూనే ఉండాలి. లేదంటే రవ్వ కొంచెం మాడినా కూడా కేసరి టేస్ట్ మొత్తం మారిపోతుంది. నాకైతే ఈ రవ్వ ఈ కలర్ వచ్చేలా ఫ్రై అవ్వడానికి 5 to 8 minutes వరకు టైం పట్టింది. ఇక్కడ చూసారు కదా, ఇలా మంచి గోల్డ్ కలర్ వచ్చేలా రవ్వని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ రవ్వని కూడా వేరే బౌల్లోకి తీసుకుందాం.
కేసరి చేయడం కోసం ఇదే కడాయిలో నేను ఏ కప్తో రవ్వ సేమియా తీసుకున్నామో అదే కప్తో కరెక్ట్గా 4 కప్స్ వాటర్ వేసుకోవాలి. 3 కప్స్ వచ్చేసి గోధుమ రవ్వ కోసం, 1 కప్పు వాటర్ సేమియాకి. సో దీన్ని బట్టి మీరు సేమియా రవ్వ ఎంత తీసుకుంటున్నారో దానికి తగినట్లు వాటర్ వేసుకోండి. వాటర్ వేసిన తర్వాత చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలండి. అప్పుడే మనం చేసే ఏ స్వీట్ అయినా చాలా టేస్టీగా వస్తుంది. ఇక్కడ నేను సాల్ట్ వేసే స్టెప్ చూపించడం మర్చిపోయాను, మీరైతే తప్పకుండా సాల్ట్ వేసుకోండి. అలాగే ఇక్కడ నేను చాలా తక్కువ క్వాంటిటీలో రెడ్ ఫుడ్ కలర్ వేస్తున్నాను. మీకు ఫుడ్ కలర్ నచ్చితేనే వేసుకోండి, లేదంటే ఈ స్టెప్ స్కిప్ చేసినా పర్లేదు. రెడ్ కలర్ ప్లేస్లో ఎల్లో కలర్ వేసుకున్నా కూడా కేసరి కలర్ కూడా చాలా బాగుంటుంది. కలర్ వేసిన తర్వాత ఒకసారి ఇలా బాగా కలిపి కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వాటర్ని బాగా మరిగించాలి, అంటే తెరల కాగనివ్వాలి. ఈ వాటర్ని 5 నిమిషాల తర్వాత చూసారంటే మరగడం స్టార్ట్ అవుతుంది కదా. ఇంకా ఇవి బాగా మరగాలి, ఎందుకంటే చేస్తుంది గోధుమ రవ్వతో కాబట్టి ఎంత మరిగితే రవ్వ అంత చక్కగా ఉడుకుతుంది. మరో 5 నిమిషాలకి వాటర్ అయితే బాగా మరిగిపోతున్నాయి. ఇప్పుడు స్లోగా మనం ఫ్రై చేసిన గోధుమ రవ్వని నెమ్మదిగా ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి. రవ్వ మొత్తం వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం కంటే కొంచెం తక్కువగా పెట్టుకొని రవ్వని బాగా ఉడికించాలి. 10 నిమిషాల తర్వాత చూసారంటే రవ్వ దాదాపు ఉడికి చిక్కబడడం స్టార్ట్ అవుతుంది. ఇలా వాటర్ తక్కువగా ఉన్నప్పుడే ఫ్రై చేసిన సేమియాను కూడా వేసుకోవాలి. సేమియాకి ఎక్కువ వాటర్ అవసరం లేదు, ఎందుకంటే ఈ వేడికే సేమియా చక్కగా ఉడికిపోతుంది. వాటర్ కాస్త ఎక్కువైనా కూడా సేమియా ఓవర్గా కుక్ అయ్యి కేసరి కూడా మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. ఈ సేమియాని కూడా రవ్వతో కలిసేలాగా బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ ఉడికించాలి. ఇక్కడ చూసారంటే 5 మినిట్స్లోనే చాలా తక్కువ వాటర్తో సేమియా కూడా చక్కగా ఉడికిపోయి మనకి రవ్వ ఇంకొంచెం చిక్కబడింది కదా. ఇప్పుడు మీరు ఏ కప్తో రవ్వ తీసుకున్నారో అదే కప్తో 1 కప్ షుగర్ వేసుకోవాలి. షుగర్ ప్లేస్లో మీరు ఎగ్జాక్ట్గా ఇదే క్వాంటిటీ అంటే 1 కప్ బెల్లం వేసుకొని కూడా మీరు ఈ కేసరిని ప్రిపేర్ చేసుకోవచ్చు. షుగర్ వేసిన తర్వాత మళ్ళీ ఈ రవ్వ ఒకసారి పలచబడుతుంది. ఈ షుగర్తో 2 to 3 minutes రవ్వ సేమియాని ఇలానే ఉడికించాలి. అప్పుడే షుగర్ కంప్లీట్గా కరిగి స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుంది.
ఇలా ఉడుకుతున్నప్పుడే 2 స్పూన్లు ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని మరో 2 నిమిషాలు ఉడికించాలి. 3 మినిట్స్ తర్వాత ఫ్రై చేసి పెట్టిన కాజు కిస్మిస్లు కూడా వేసుకొని కేసరిని ఒకసారి బాగా కలుపుకొని మరో 2 మినిట్స్ ఉడికించాలి. ఇక్కడ చూసారంటే కేసరి అయితే ఆల్మోస్ట్ మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా, బాగా చిక్కబడిపోయింది. ఇప్పుడు చివరిగా అరకప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఇలా వేసుకుంటేనే మీకు ఈ కేసరి టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే స్వీట్ కూడా చల్లారిన తర్వాత చాలా పొడి పొడిగా ఉంటుంది. నెయ్యి వేసాం కాబట్టి మరో 5 నిమిషాలు ఈ నెయ్యితోనే ఈ రవ్వ కేసరిని మరి కాసేపు ఉడికించుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత మాత్రం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని నెమ్మదిగా ఇలా కలుపుకుంటూ ఉంటే ravva semiya kesari సూపర్గా రెడీ అయిపోతుంది. నెయ్యి వేయడం వల్ల చూసారు కదా, మన ravva semiya kesari మెరిసిపోతుంది కదా. అలానే చూస్తుంటేనే చాలా నోరూరిపోతుంది. మీకు చూడడానికి ఇప్పుడు చిక్కగా ఉన్నట్లు కనిపించినా కొంచెం చల్లారిన తర్వాత చూపిస్తాను ఎంత పొడి పొడిగా ఉంటుందో మీకే తెలుస్తుంది. 5 నిమిషాల తర్వాత కేసరి నుండి నెయ్యి సెపరేట్ అవుతుంది కదా. ఇక్కడ చూసారంటే కనీసం కడాయికి కానీ కలుపుతున్న గరిటెకి కానీ కేసరి అస్సలు స్టిక్ అవ్వలేదు. చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసి ఈ రవ్వ సేమియా కేసరిని కాసేపు చల్లారనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసిన కరెక్ట్గా 1 అవర్కి మీకు నేను ఈ కేసరిని చూపిస్తున్నాను. స్టిల్ స్వీట్ అయితే ఇంకా గోరువెచ్చగానే ఉంది. కానీ ఇక్కడ మీరు టెక్స్చర్ చూసారంటే నేను ముందే చెప్పాను కదా చాలా పొడి పొడిగా వస్తుంది అని. అసలు ఎక్కడా స్టిక్ అవ్వకుండా పేస్ట్ అవ్వకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఈ కేసరి రెసిపీని ఎక్కడా స్కిప్ చేయకుండా ఇదే ప్రాసెస్ ఫాలో అయ్యారంటే, అంటే పక్కా ఇవే కొలతలతో మీరు కూడా ట్రై చేశారంటే ఖచ్చితంగా 100% పర్ఫెక్ట్ టెక్స్చర్తో పొడి పొడిగా మీకు కూడా కేసరి స్వీట్ రెడీ అయిపోతుంది. ఇదే కేసరి స్వీట్ని మీరు బొంబాయి రవ్వతో కూడా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది. కానీ ఆ రవ్వకి వేసే వాటర్ క్వాంటిటీ వల్ల ఇంత పొడి పొడిగా అంటే రాదు. కాబట్టి మీరు సన్న గోధుమ రవ్వ లేదా ఏ గోధుమ రవ్వ అయినా పర్లేదు, దీనితో మాత్రమే చేసుకున్నారంటే ఈ స్వీట్ చాలా పొడి పొడిగా వస్తుంది. సడన్గా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడో లేదా ఏదైనా మంచి స్వీట్ తినాలనిపించినప్పుడో ఈ రవ్వ కేసరిని ప్రిపేర్ చేసుకొని తినేయండి. ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. పైగా ఈ కేసరిని అమ్మవారి నైవేద్యంగా కూడా మనం చేసుకోవచ్చు.
ఇవే కొలతలతో మీరు కూడా చేశారంటే ఈ రవ్వ కేసరి ఖచ్చితంగా 2 to 3 days ఇదే టేస్ట్తో చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఈ సింపుల్ స్వీట్ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ కూడా చేసేయండి. మరెన్నో రెసిపీస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.